కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
pithapuramలో అనేక చోట్ల పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళి మరి ఈ వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ప్రచారం చేస్తున్న దృశ్యాలు కొన్ని కొన్ని చోట్ల మాకు కనపడ్డాయి. మీకు పక్క బాక్సులో కూడా మీరు చూడొచ్చు. వాళ్ళని వారించి జనసేన సంబంధించిన జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బూత్ ఏజెంట్లు వీళ్ళందరూ కూడా కార్యకర్తలు కూడా వాళ్ళని వారించి వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నంలో కొన్ని చోట్ల ఘర్షణాత్మకమైన పరిస్థితులు కూడా చోటు చేసుకున్నాయి. ఏదేమైనా అంటే జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏ విషయం వచ్చినా నచ్చ చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ రెచ్చగొట్టేందుకు వైసీపీ కార్యకర్తలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో రకంగా ఓటమి ఖాయమని భావించిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఏదో ఒక ఇష్యూ చేయాలని క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఏదైనా ఇష్యూ జరిగితే ఆ పోలింగ్ బూత్ దగ్గర పోలింగ్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా కొంత పవన్ కళ్యాణ్ గెలుపుకు ఆటంకం కలిగించవచ్చు అన్న ఉద్దేశం కావచ్చు. మొత్తం మీద ఎక్కడికక్కడ రెచ్చగొట్టే పనులు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా వాలంటీర్లు ఎవరైతే రిజైన్ చేసిన వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు కూడా పోలింగ్ బూత్ల్లోకి వెళుతున్నారు. సో వాళ్ళు కూడా పోలింగ్ బూత్ల్లోకి వెళ్ళి ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది కూడా వస్తున్న పథకాల గురించి మళ్ళీ లైన్లో వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తద్వారా ఓటర్లను ప్రభావితం చేస్తున్నారన్న ఉద్దేశంతో జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా సామరస్యంగా వాళ్ళందరినీ కూడా తిప్పి వెనక్కి పంపిస్తున్నారు. ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తున్నాం. కానీ వాళ్ళు మాత్రం వైసీపీ నాయకులు గొడవకే వాళ్ళు సిద్ధమవుతా ఉన్నారు. అయినప్పటికీ అక్కడ Kiran TV కూడా కొంత సామరస్యంగా ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసింది. పోలీసులకు ఇటు వైసీపీ కార్యకర్తలకు అట్లా నచ్చ చెప్పే ఒక ప్రయత్నం చేసి ఎటువంటి గొడవ లేకుండా చూసేందుకు మనం కూడా మనవంతుగా కృషి చేస్తూ ఉన్నాం.
పోలింగ్ బూత్ 138 బూత్లో వైసీపీకి సంబంధించింది వాలంటీర్లు లోపల ప్రచారం చేస్తున్నారు. దీన్ని అడ్డుకుంటే మీద మీదకి గొడవకు వస్తున్నారు.
అండి ఇది విషయం ఇష్యూ చేయకండి.